మూడు వందల డెబ్బై నాలుగో జయంతిని పురస్కరించుకొని బోడుప్పల్ మున్సి మున్సిపాలిటీ ఒకటో డివిజన్ బీఆర్ఎస్ ప్రెసిడెంట్ గారిని శ్రీ కృష్ణ గౌ గౌరవనీయులు Krishna gowd గారిని మా మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు మనందరి సమక్షంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగవ జయంతిని మనం జరుపుకోవడం జరిగింది. ఇక్కడికి వివిధ పార్టీల నుంచి వచ్చిన పెద్దలు రావడం జరిగింది. వారు కూడా మన గౌడ కుటుంబంలో పెద్ద హోదాలో, ఒక రాజకీయ పరంగా ఒక మంచి హోదాలో ఉన్నటువంటి వ్యక్తులను మనం పిలుచుకొని ఈరోజు ఈ వేడుకలు జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న అనే వ్యక్తి ఒక మామూలు వ్యక్తి కాదు, ఒక చక్రవర్తి, ఒక గౌడ కుటుంబంలో పుట్టి ఒక కళ్ళు గీత కార్మికుడుగా పనిచేస్తూ మొఘల్ చక్రవర్తులు వాళ్ళు చేసిన అరాచకాలని చూడలేక వారిపైన వారు దాడి చేయడంతో, వారి దోస్తు పైన, అలా స్నేహితుడి పైన దాడి చేయడంతో మన సర్దార్ సర్వాయి పాపన్న కోపం వచ్చి వారిపైన తిరగబడి వారిని హతమార్చడం జరిగింది. ఆ హతమార్చడం వల్ల వాళ్ళు చక్రవర్తులు వారిపైన దండెత్తి వారిని చంపడానికి వస్తే, అదే ఒక సర్దార్ సర్వ సర్వాయి పాపన్న ఒక మామూలు వ్యక్తిగా ఉన్నటువంటి వ్యక్తి ఒక సామ్రాజ్యాన్ని ఏర్పరిచి, ఒక రాజకీయ పరంగా కాకుండా ఒక సామ్రాజ్యాన్ని ఏర్పడి వారు చేసినటువంటి అరాచకాలకు ఎదురెళ్ళి ప్రతి ఒక్కరిని మట్టుపెట్టి ఆ రోజు మన భువనగిరి కోటను ఆక్రమించుకొని ఎన్నో కోటలను కుల్లగొట్టి, అంటే కుల్లగొట్టడం అంటే చెడు కాదు, మంచిగా ప్రజలకు సేవ చేస్తూ ప్రజలకు ఆ కుల్లగొట్టిన ధనాన్ని పంచుతూ ఒకరు చక్రవర్తిగా ఎదిగి భువనగిరి కోట పైన జెండా ఎగరవేసి గోల్కొండ కోట పైన జెండా ఎగరవేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి, మన ఆదర్శ వ్యక్తి మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. గౌడ్ అనే చెప్పుకోవడానికి ఎంతో ధైర్యంగా ఈరోజు, ఒకప్పుడు చెప్పుకోలేకపోయారు, ఈరోజు గౌడు అనే ఒక పేరు పక్కన గౌడు అనే చేర్చుకొని ఎంతో గొప్పగా ధైర్యంగా రొమ్ము విరుచుకొని ఈరోజు మనం గౌడ్ అని చెప్పుకునే స్టేజ్కి ఎదిగాము అంటే సర్వై సర్వై సర్దార్ సర్వాయి పాపన్న వారి యొక్క మనకు ఆదర్శంగా తీసుకొని ఈరోజు మనం అందరము ప్రతి పలు ఎన్నో రకాలటువంటి రంగాల్లో ఈరోజు గౌడ కులస్తులు ముందంజలో ఉన్నారు. ఎందుకంటే బీసీ వర్గం యాభై పర్సెంట్ ఉన్నటువంటి భారతదేశంలో అందులో ఒక గౌడ కులస్తులు కనీసం ఒక ముప్పై పర్సెంట్ పబ్లిక్ ఉన్నారు. ఈరోజు రాజకీయ పరంగా కానీ ఏ పరంగా కానీ ఏ రంగంలోనైనా సరే మన గౌడ కులస్తులు ముందంజలో ఉండాలి అంటే మనం అందరం ఒక ఐకతాటిగా ఒకటే తాటిపైన మన అందరము మన కులస్తులకు మనం హెల్ప్ చేసుకుంటూ పోతే మన కులస్తులు ముందుకెళ్ళిపోయి మన కులస్తుడు అన్ని రంగాల్లో ముందంజలో ఉండాల్సినటువంటి అవకాశం ఈరోజు మన గౌడ కులస్తుల చేతిలో ఉంది. కాబట్టి ఇప్పటికైనా మనమందరం కళ్ళు తెరుచుకొని మన కులానిలో ఉన్నటువంటి వ్యక్తికి మనము ఒక హెల్ప్ చేస్తూ వారిని ముందంజకి తీసుకెళ్తే మనకు చాలా, మనలో ఒక వ్యక్తి ముందుంటే ఆ వ్యక్తి ముందుకెళ్ళాడు అంటే మనం అందరం వెళ్ళినటువంటి సందర్భంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనలో ఒకరు, మన కుటుంబంలో ఒకరిలాగా, మన కులంలో ఒకరు ముందుకుండిపోతే వారి వెనుక మనం ఉంటాం, వారు మనకు దారి చూపిన వాళ్ళు అవుతారు, వారి వెనుక దారిలో మనం నడుస్తాం. ఒక వ్యక్తి ముందుకెళ్తే దానికి కొన్ని వందల వేల మంది మనము ఆ దారిలో నడిచేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా మన బీసీ కులంలో కానీ మన గౌడ కులంలో కానీ మనం అందరము మనకు మనం తోడుగా ఉంటూ మనం మనం అందరము సహాయం చేసుకుంటూ ఈరోజు ముందుకెళ్ళాలి. ఎప్పుడైనా సరే ఇలాంటి చక్రవర్తిని మనము స్మరించుకుంటూనే ఉండాలి. ఎందుకంటే ఇలాంటి గొప్ప వ్యక్తుల ఆదర్శమే ఈరోజు మనం ఒక గొప్పగా బతుకుతున్నామని చెప్పేసి ఈ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చి ఈరోజు చెంగిచెర్లలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ సంఘం క్రాంతికాలంలో పెట్టినటువంటి ఒక సంఘం, ఒక చిన్నగా స్టార్ట్ అయిన ఒక పది మందితో మొదలు మొదలు పెట్టినటువంటి ఒక సంఘం ఈరోజు ఒక వంద నూట యాభై మందికి చేరుకొని ఈరోజు చెంగిచెర్లలో ఉన్నటువంటి పెద్ద మనుషులను అప్రోచ్ అయ్యి ఈరోజు ఇక్కడ విగ్రహ ఆవిష్కరణ కోసం వాళ్ళకు ప్రపోజల్ చేసి ఈరోజు ఏదో ఒక తొలి మెట్టు వేయడం జరిగింది. ఇక్కడ మనం పునాది వేసాం. రాబోయే ఆరు నెలల్లో మన విగ్రహం ఏర్పాటు చేసుకొని అదే విగ్రహం ముందు బాజాబ్తుగా సర్దార్ సర్వాయి పాపన్న ఆయన వర్ధంతిని ఘనంగా నిర్వహిస్తామని చెప్పి సభాముఖంగా తెలుస్తున్నాను. ఇంకోటి ఏంటంటే మన చిన్న సంఘం సర్దార్ సర్వాయి పాపన్న ఆ వీరుడు పేరు పెట్టుకొని ఈరోజు ఎంతో గొప్పగా రొమ్ము విరుచుకొని మనం ఈరోజు ముందుకొచ్చి చెంగిచెర్లలో మనం ఈరోజు నడి రోడ్డు పైన మనం ఒక ప్రతిష్టాపన కోసం మనం నిలబడ్డాం. ఇది చేసే వరకు అందరం కృషి చేద్దాం, ఒకరికొకరు తోడుంటూ అందరం చేసుకోవాలి. మనం మన సర్వాయి పాపన్న విగ్రహం పెట్టే వరకు పోరాడదాం. పెద్దలు కూడా మనకు హామీ ఇవ్వడం జరిగింది. ఆరు నెలల్లో పూర్తి చేసుకొని నెక్స్ట్ రాబోయే వర్ధంతిని ఖచ్చితంగా మనం అక్కడ చేసుకోవాలని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ జై గౌడన్న, జై జై గౌడన్న.
అ- అసలు గౌడ సంఘం నుంచి మీ డిమాండ్లు ఏంటి?
గౌడ సంఘం నుంచి డిమాండ్లు అంటే ఏం లేదు, అందరం కలిసికట్టుగా ఒకటే తాటిపైన, అందరి డిమాండ్లు అని ఏం లేదు, అందరం ఏకతాటిపైన ఒకటే మాట మీద ఉందాం. మనం ఏం లేదు, మనం ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నాం. జస్ట్ ఇప్పుడు మనకు కావాల్సిన సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహావిష్కరణ చేసుకొని దానికి మనం చేశాము అనే ఒక సంతృప్తిని మనం పొందే ఒక ఆలోచన పరంగా మా సంఘం ఏర్ ఉంది. ఇప్పుడు మేము ఏం లేదు, మాకు డిమాండ్లు ఏం లేవు. మా సంఘం తరపున మేము ఒక విగ్రహం పెట్టాలి, ఆ విగ్రహాన్ని నివాళులు అర్పించాలన్నదే మా మా కోరిక అండి.
అంటే చా చాలా అంటే తెలంగాణలో వివిధ జిల్లాల నుంచి వెళ్ళి ట్యాంక్ బండ్ మీద విగ్రహం ఏర్పాటు చేయాలి, జనగామ జిల్లాకు పేరు పెట్టాలి, ఆయన పేరు పెట్టాలని డిమాండ్లు వస్తున్నాయి. దీనిపైన మీ స్పందన?
ఇది ఖచ్చితంగా మీరు అడిగిన క్వశ్చన్ కరెక్ట్. ఎందుకు అంటే జనగామ జిల్లాలో అంటే మన సర్దార్ సర్వాయి పాపన్న ఎక్కడైతే కోట మీద, భువనగిరి కోట మీద జెండా ఎగిరేశాడో ఆ కోటకు సంబంధించిన ఆ ఏరియాలో ఆ జనగామ జిల్లా కానీ మీరు అన్నట్టు పెడితే చాలా మంచిది. అదేవిధంగా ఇప్పుడు ట్యాంక్ బండ్ మీద ఎంతో గొప్ప వీరుల విగ్రహాలు ఉన్నాయి. ఈయన కూడా ఒక విగ్రహుడే, ఒక మనం ఒక మన ఒక గొప్ప వ్యక్తి కాబట్టి మీరు అడిగిన క్వశ్చన్ కరెక్ట్.
సెలవు దినం ఈరోజు, సెలవు దినం అని చెప్పాలి.
ట్యాంక్ బండ్ మీద కూడా మీరు విగ్రహం పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ పనికి ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళకు మా సంఘం తరపున కూడా మేము మద్దతు ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం.
ఈరోజు సర్దార్ పాపారావు ఈరోజు సర్దార్ పాపారావు గౌడు జయంతి సందర్భంగా ఈ చెంగిచెర్లలో మన బోడుప్పల్ మున్సిపాలిటీ పరిధిలో పెద్దలు మన డిప్యూటీ మేయర్ కిషోర్ గౌడ్ గారు, అదే మాజీ డిప్యూటీ మేయర్ రవి గౌడ్ గారు, సుశాంత్ గౌడ్ గారు, అందరూ మన గౌడ్స్ అందరు గౌడ్స్ అందరికీ వచ్చినందుకు ఈరోజు ఆయన మహనీయుడు, ఒక గొప్ప వ్యక్తి, శక్తి కూడా. ఎందుకంటే ఆనాడు మొఘల్ చక్రవర్తిని ఎదిరించి పోరాడి గోల్కొండ, అదేవిధంగా భువనగిరి కోటను ఆయన జయించిన వ్యక్తి. ఇంత గొప్ప వ్యక్తి మహనీయుడు జయంతి సందర్భంగా గవర్నమెంటు ఆలోచించి ఈరోజు సెలవిస్తే బాగుండేది. ఎందుకంటే చరిత్ర అనేది మర్చిపోయేటట్టు అయింది. ఎందుకంటే ఆయన చరిత్ర కూడా, ఆయన గత చరిత్ర కూడా పాఠ్యపుస్తకాలలో నేడు యువతకు ఆదర్శంగా ఉండేటట్టుగా పాఠ్యపుస్తకాలలో పొందుపరిస్తే బాగుండేది. ముఖ్యంగా ఆయన జయంతి సందర్భంగా సెలవు ప్రకటిస్తే బాగుంటుందని నా యొక్క మనవి. ఇలాంటి జయంతి ఉత్సవాలు ఈ చెంగిచెరలో పెద్దలు హామీ ఇవ్వడం జరిగింది ఈ చెరువు కట్టకాడ. నెక్స్ట్ జయంతి సందర్భం బిఫోరు ఆయన విగ్రహం ప్రతిష్ఠ చేసి మంచి కార్యక్రమాలు చేసుకుందామన్నారు, పెద్దలు హామీ ఇచ్చారు. దాని ఈరోజు మనం ఈ గౌడ సంఘం ఈరోజు ఈరోజు పెట్టడం అంటే తొలిమెట్టు మనకి ఈరోజు హామీ ఇవ్వడమే మనకు పెద్ద మెట్టు, మైలురాయి అనుకోవాలి. ఎందుకంటే మన ఒక సంఘంగా ఎదిగి ఈరోజు ఇంతమంది పెద్దలతో కలుపుకొని వచ్చి వాళ్ళ పెద్దల వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది కాబట్టి మనకు అదే తొలి మెట్టు అని నేను భావిస్తున్నా. ఈ చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తూ thank you, ధన్యవాదాలు.
మన శ్రీనివాస్ గౌడ్ గారు, బత్తిని శ్రీనివాస్ గౌడ్ గారు తమ అమూల్యమైన మాట.